శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. వృషభరాశి వారికి రేపటి రోజున అనగా శుక్రవారం రోజున ఒక స్త్రీ కారణంగా జీవితంలో ఊహించని మార్పు అనేది చోటు చేసుకోబోతున్నాయి. మీరు కలలో కూడా ఊహించడండి, జరగబోయేది అయితే ఇదేనండి. మరి రేపటి రోజున మీకు ఒక స్త్రీ వల్ల ఎలాంటి మార్పు అనేది చోటు చేసుకోబోతున్నాయి, మీరు ఊహించిన మార్పు ఏ విధంగా జరగబోతుంది, అలానే అసలు ఏం జరగబోతుంది అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది కూడా. అలానే కొత్తగా చూస్తున్న వృషభరాశి జాతకులు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే దయచేసి చిన్న లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే వృషభరాశి వారికి ఒక స్త్రీ వలన గొప్ప అదృష్టం అనేది వరించబోతుంది. ఎన్నో ఏళ్ల నుంచి లేని అదృష్టం ఒక స్త్రీ కారణంగా మీరు ధనవంతులు అయితే కాబోతున్నారండి. ఒక స్త్రీ వల్ల మీ జీవితం అనేది ఊహించిన మార్పు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. నాలుగో తరాల కూర్చుని తిన్న సంపద అనేది మీ జీవితంలోకి రాబోతుందండి. వృషభరాశి జాతకులు అదృష్టవంతులు కాబోతున్నారని చెప్పుకోవచ్చండి. ఏంటి ఇదంతా ఇంటే ఏదో అన్నీ కలిపి చెప్పుతున్నట్టు అనిపిస్తుంది కదండి. కాదండి, ఇదే నిజం. ఇది మీ జీవితంలో జరగబోయేటువంటి పరిస్థితులు. ఇప్పటికే మీలో కొంతమందికి ఆ అదృష్ట గడియలు కూడా ప్రారంభమై ఉండవచ్చండి. కొంతమందికి కాస్త లేటవచ్చండి. ఎందుకంటే నక్షత్ర గ్రహాల యొక్క ఆధారికంగానే కొన్ని కొన్ని మార్పులు అనేవి కొంతమందికి ముందుంటాయి, మరి కొంతమందికి ఆలస్యంగా జరుగుతూ ఉంటాయి. ఏది ఏమైనా సరే వృషభరాశి వారికి రేపటి రోజున మీరు ఊహించినటువంటి పరిస్థితులు అనేవి వీరి యొక్క జీవితంలోకి రాబోతున్నాయని చెప్పుకోవచ్చండి. మీరు కలలో కూడా ఊహించనుండరండి. ఇక మీ జీవితం అనేది అద్భుతంగా ఉండబోతుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే గనక ఒక స్త్రీ వల్ల మీకు జీవితం అద్భుతంగా మారబోతుంది. ఈ క్రమంలో చాలా ముఖ్యమైనటువంటి గ్రహాల తమ కదలికలను మార్చుకోవడంతో ఈ మార్పు అనేది వృషభరాశి వారి యొక్క జాతకులకి ప్రభావితం చేస్తుందని కూడా చెప్పుకోవచ్చండి. ఇలాంటి పరిస్థితులలో వృషభరాశి వారు ఎన్నో ప్రత్యేకమైన ప్రయోజనాలు పొందుకుంటారు. కాబట్టి వృషభరాశి వారికి రేపటి రోజున ఎలా ఉండబోతుంది అనేది క్లియర్గా ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృషభరాశి రాశి చక్రంలోనే రెండవ రాశి అండి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలలో జన్మించిన వారు వృషభరాశి పరిధిలోకి వస్తారండి. రాశి వారికి ఒక స్త్రీ వల్ల మహా అదృష్ట జాతకులుగా మారేటువంటి అవకాశం అనేది రేపటి రోజున రాబోతుందండి. డబ్బు అనేది మీ ఇంట్లో నాట్యమాడుతుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుందని చెప్పవచ్చండి.
కోరుకున్నవన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరికి వస్తాయండి. ఇది ఎలా సాధ్యమంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా, ఒక స్త్రీ వల్ల మీ దశ తిరగబోతుందని. అదేవిధంగా ఆ స్త్రీ మీ జీవితంలో అడుగు పెట్టడం వల్ల మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా మీ దగ్గరికి వచ్చి తీరతాయండి. ఒక స్త్రీ కారణంగా వృషభరాశి వారికి కలలో కూడా ఊహించని అదృష్టం, ధనం ఎత్తుక్కుంటూ వస్తుంది. ఒక స్త్రీ మీ జీవితంలో అడుగు పెట్టడం వల్ల మీ జీవితం అనేది ఒక్కసారిగా చేంజ్ అవుతుందండి. ఆ స్త్రీ మిమ్మల్ని కలిసిన వేళ విశేషం మీకు బాగా కలిసి వస్తుందని కూడా చెప్పుకోవచ్చండి. ఆమె వల్ల మీ దశ తిరుగుతుంది. మీ జీవితంలోకి అనుకోకుండా ఒక స్త్రీ రావడం వల్ల మీరు చేసే ప్రతి పనిలోనూ ఆమె మీకు తోడుగా చాలా సపోర్టుగా ఉంటుంది. దీంతో ఆ స్త్రీ కారణంతో మీకు అదృష్టం పడుతుంది. మీ దశ తిరిగి 4 తరాల కూర్చొని తిన్న డబ్బు మీరు సంపాదించుకోగలుగుతారండి. వృషభరాశి వారికి రేపటి రోజున ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో ఊహించని మార్పులు జరగబోతున్నాయి. ఇలా మిడిల్ క్లాస్ లైఫ్తో సతమతం అవుతూ ఉన్న మీ జీవితం అనేది ఒక్కసారిగా చేంజ్ అవబోతుందండి. మీ జీవితం అనేది టోటల్గా ఒక్కసారిగా మార్పు చెందబోతుంది. మార్కెట్లో మీకు ఎదురు తిరిగి నిలబడే వారే తోక ముడుచుకుంటారు. మీ తెలివితేటలతో వ్యాపారంలో కింగులాగా మీరు ఎదుగగలుగుతారు. వారికి ప్రజెంట్ మీరు ఏదైతే వ్యాపారం చేస్తున్నారో ఆ వ్యాపారంలో కూడా మీరు బాగా రాణిస్తారని చెప్పవచ్చండి. డబ్బుకైతే మీకు ఎలాంటి లోటు అనేది ఉండదండి. అంతేకాకుండా మీకు వైవాహిక బంధం అనేది బలపడుతుంది. ఉద్యోగాలు మంచి ఉద్యోగాలు సాధించగలుగుతారు. మీ లైఫ్ సెటిల్ అయ్యే రంగంలో ఈ వృషభ రాశి వారు అడుగు పెట్టడం వల్ల అన్ని విధాలుగా మీకు బాగా కలిసి వస్తుందని కూడా చెప్పుకోవచ్చండి. ఇక నుంచి వృషభ రాశి వారికి అంతా కూడా శుభప్రదంగా ఉండబోతుందని కూడా చెప్పవచ్చు. ఇక మీకు అదృష్టం అనేది తలుపులు తెరవబోతున్నాయి. మీరు చేపట్టిన పనులన్నీ కూడా పనులలో విజయం సాధించగలుగుతారు. అదృష్టం మీ వెంటే ఉంది కాబట్టి మీరు చేసే ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పు వస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుందని కూడా చెప్పుకోవచ్చండి. దీంట్లో ఎటువంటి సందేహమే లేదండి. వృషభరాశి వారికి రేపటి రోజున ఉత్తమమైన ఫలితాలు అయితే ఖచ్చితంగా వస్తాయి. దాదాపుగా మీ ప్రతి ప్రయత్నం కూడా సఫలమవుతుంది. కొత్త నిర్ణయాలు, కొత్త ప్రయత్నాలు సఫలమవుతాయి. మీ తెలివితేటలు, దూరదృష్టి బాగా రాణిస్తాయని కూడా చెప్పుకోవచ్చండి. వృత్తి, ఉద్యోగం, వ్యాపార జీతాలు మారుతాయండి. గ్రహ వాహనాలు సంబంధమైన సమస్యలు, ఆర్థిక సంబంధించిన సమస్యలు, వివాదాలు ఒక్కొక్కటిగా మీకు క్లియర్ అయిపోతాయి. విదేశానికి సంబంధించిన విదేశాలలో ఉద్యోగ స్థిరతత్వానికి ఇది చాలా అనుకూలమైన సమయం అని కూడా చెప్పుకోవచ్చు. ఎంత ప్రయత్నం చేస్తే అంత మంచిదండి. ఆర్థికంగా, ఉద్యోగపరంగా కుటుంబ అభివృద్ధి చెందడానికి గట్టి ప్రయత్నాలు చేపట్టడం జరుగుతుంది కూడా. ప్రస్తుతం సామాజిక స్థాయి నుంచి పురోగతి సాధించడానికి ప్రణాళికలు కూడా రూపొందించడం అనేది జరుగుతుందండి. మీ తెలివితేటలకు, ప్రజ్ఞా పాఠశాలకు.
మంచి గుర్తింపు కూడా లభిస్తుందండి. ఆర్థిక పరిస్థితి చాలా వరకు కూడా మారుతుంది. మీ చేపట్టిన ప్రతి పనిలో విజయం మీదే అవుతుంది. వృషభ రాశి వారికి అతివేగంగా వ్యక్తిగత పురోగతి చోటు చేసుకునే అవకాశం ఉంది. రేపటి రోజున ఆదాయ ప్రయత్నాలు తప్పకుండా మీకు ఆశించిన ఫలితాలు ఇస్తాయండి. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. అలానే ఆస్తికి సంబంధించినటువంటి వివాదాలు సానుకూలంగా పరిష్కారాలు అవుతాయి. కొద్దిపాటి ప్రయత్నంతోనే అనారోగ్యం నుంచి బయటపడే అవకాశం కూడా ఉంది. వ్యక్తిగత సమస్య నుంచి విముక్తి కలుగుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలు చక్కని మలుపు కూడా తిరుగుతాయండి. ఈ వృషభరాశి వ్యక్తులకు విదేశాలలో స్థిరపడడానికి ఇప్పుడు స్థిరమైన మార్గం అనేది కూడా కనిపిస్తుంది. ఎంతో కాలంగా చేయాలనుకుంటున్న తీర్థయాత్రలు ఈ సమయంలో చేయడం అనేది జరుగుతుంది. కుటుంబంలో 1-2 శుభకార్యాలు జరిగే అవకాశం కూడా ఉందండి. మీకు రేపటి రోజు నుంచి చాలా మంచిగా అద్భుతంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో క్రియేటివిటీ పెరుగుతుంది. చురుగ్గా తెలివితేటలతో వ్యవహరిస్తారు కూడా. వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతాయి. వ్యక్తిగత పురోగతి సాధ్యమవుతుంది. అధికారం చేపట్టడం, ఆరోగ్యం మెరుగుపడడం ఇలాంటివన్నీ కూడా తప్పకుండా మీ జీవితంలో జరుగుతాయి అని జ్యోతిష నిపుణులు తెలియజేస్తున్నారండి. ఇలా ఎన్నో వేళ్ల తర్వాత ఇంతటి అదృష్టం అనేది మీకు మాత్రమే రేపు సొంతం కాబోతుంది. ఇంతకు ముందు వరకు మనం చెప్పుకున్నట్టు ఒక స్త్రీ వల్ల మీరు ఒక మంచి అదృష్ట జాతకులుగా మారబోతున్నారండి. అవును, నిజమేనండి. అదృష్టం మీకు బాగా కలిసి వస్తుంది. ఎతకపోయినటువంటి తీగ కాలికి దొరికినట్టు ఆమె మీ యొక్క లక్ కారణంగా మీకు పట్టిన దరిద్రం అంతా ఇట్నే తొలగిపోయి మీకు కొంత ఆశ్చర్యాన్ని కలిగిస్తుందండి. ఆర్థికంగా ఎలాంటి లోటు అనేది మీకు ఉండదు. ఆమె ఎవరో కాదండి, సాక్షాత్తు లక్ష్మీదేవి అండి. ఆ లక్ష్మి అమ్మవారు మీకు కనక వర్షాన్ని కురిపిస్తబోతున్నారండి. మీ లైఫ్లో మీరు ఎప్పుడు కూడా చూడనంత డబ్బును చూస్తారండి. ఆ ధనాన్ని సరైన ప్లానింగ్తో భద్రపరుచుకుంటే గనక అవసరం ఉన్నప్పుడల్లా మీకు బాగా డబ్బు యూజ్ అవుతుందండి. డబ్బు ఉంది కదా అని ఖర్చు పెట్టుకుంటే, ఉన్న డబ్బును పొదుపుగా వాడుకుంటే వృషభరాశి జాతకులకి లక్ష్మీదేవి ఏ లోటు రాకుండా చూసుకుంటుందండి. ఇకపోతే వృషభరాశి వారు వివిధ రకాల సమస్యలు, కష్టాల నుండి బయటపడడానికి మీరు అనేక రంగాలలో మంచి ఉన్నత ఫలితాలను సాధించడానికి మరియు జాతకరీత్యా కలిగే దుష్ట భావాలు తొలగిపోవడానికి లక్ష్మీదేవి మీపై అనుగ్రహించడానికి వృషభరాశి వారు ఇప్పుడు చెప్పబోయే విధంగా జ్యోతిష్య పరిహారాలను ఫాలో అయితే కనుక మీకున్న అన్ని ప్రాబ్లమ్స్ నుంచి మీకు విముక్తి అనేది కలుగుతుందండి. కాబట్టి వృషభరాశి వారు ప్రతి ఒక్కరు కూడా ఆ పరిహారాలు ఏంటో ఇప్పుడు తెలుసుకోండి. వృషభరాశి వ్యక్తులు సోమవారం శివుని ఆరాధించడం, శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడం వల్ల మీకు అనుకున్న పనులన్నీ కూడా ఖచ్చితంగా జరిగి తీరతాయండి. లక్ష్మీదేవి స్తుతిస్తూ శ్రీ సూక్తం, కనకధార సూత్రం పఠించడం వల్ల ఆ అమ్మ తల్లి కరుణ కటాక్షాలు మీకు ఇప్పుడు కూడా పుష్కలంగా మీపై ఉంటాయండి. ఆ తర్వాత మీకు చక్కటి ప్రయోజనాలు కూడా కలుగుతాయి. అలాగే మీరు అనేక రకాలుగా సమస్యలు ఎదుర్కొంటూ ఉంటే కనుక గురుగ్రహానికి పరిహారాలు చేయండి. మీకు సమస్యలు అనేవి క్రమంగా క్రమంగా తొలగిపోతాయి. అలాగే మీరు నిండు నూరేళ్ళు హాయిగా ఉంటారండి. ఇకపోతే మీరు వ్యాపారంలో తరచుగా నష్టాలు ఎదుర్కొన్నట్లయితే గనక, లేదా మీ ఇంట్లో శ్రేయస్సు లేకుంటే గోమాతకు ఆహారం తినిపించండి. అలాగే ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఇక మీకు అంతా కూడా శుభమే జరుగుతుందండి ఆ తల్లి చల్లని చూపు దయ వల్ల. అలాగే దక్షిణామూర్తి ఆంజనేయ స్వామి ఆరాధన వల్ల వృషభరాశి వారికి అనేక రకాల సమస్యలతో బాధపడేవారు అన్నీ కూడా తొలగిపోతాయండి. కాబట్టి మీకు వీలు దొరికినప్పుడల్లా దేవత ఆరాధన చెయ్యండి. ఇలా ఈ పరిష్కారాలతో మీ ఆర్థిక పరిస్థితి అనేది చాలా మెరుగుపడుతుంది. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. అన్ని రంగాలలోనూ మీరు ముందుంటారండి. డబ్బుకు అభివృద్ధి ఎలాంటి లోటు అనేది లేకుండా ఉంటుంది. వృషభరాశి జాతకులకు బుధవారం అనేక రకాలుగా కలిసి వస్తుంది. మీకు అదృష్టమైన రోజు అని కూడా చెప్పుకోవచ్చండి. కాబట్టి ఏ పనైనా మొదలు పెట్టేటప్పుడు ఆ బుధవారం రోజు వెళ్ళండి. ఎలాంటి కార్యక్రమమైనా సరే బుధవారం ప్రారంభిస్తే దిగ్విజయంగా పూర్తి అవుతుంది. అలాగే శనివారం, శుక్రవారం కూడా మీకు సామాన్య ఫలితాలు అందిస్తాయండి. కానీ మంగళవారం మాత్రం వృషభరాశి జాతకులకు ఏమాత్రం కలిసి రాదండి. మీకు కలగబోయే దుష్ట భావాల నుంచి విముక్తి పొందడానికి బుధవారం ఉపవాసాన్ని పాటిస్తే చాలా మంచిదండి. అంతేకాకుండా ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామం స్తోత్రం తప్పకుండా పఠించండి. ఇవన్నీ కూడా మీలో మంచి మార్పులు అనేవి కలుగుతాయండి. మీకు రేపటి రోజున అదృష్ట ద్వారాలు వెలుగులోకి రాబోతున్నాయండి. అలాగే నల్లని నువ్వులు దానం చేయడం వల్ల మీకు శని దోషం పోతుంది. ఏదైనా ముఖ్యమైన పనికి వెళ్ళే ముందు యాలకుల గింజలు నమలడం వల్ల మీకు మంచి శుభ ఫలితాలు అయితే వస్తాయండి. అలాగే శ్రీరామ రక్ష సూత్రం పఠించడం వల్ల మీకు మంచి ప్రయోజనాలు కూడా కలుగుతాయి. అంటే మీకు పొంచి ఉన్న గండం, భారీ ప్రమాదం నుంచి బయటపడతారు కూడా. మీకున్న సమస్యలు, కష్ట నష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీ కటాక్షం కలుగుతుందని చెప్పవచ్చు. అలాగే మీకు ఉన్నతో పేదవారికి దాన ధర్మాలు కూడా చేయండి. ఆ తర్వాత అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు పొందవచ్చండి. వృషభరాశి జాతకులకి మీకు రేపటి రోజున ఎంతో దిగ్విజయంగా ఉండబోతుందండి. మీరు ఏ పని పెట్టినా కూడా, ఏ పని మొదలు పెట్టినా కూడా అందులో విజయం మీ సొంతమవుతుందండి. చూశారు కదండి వృషభరాశి వారు, మీ యొక్క జీవితంలో ఎలాంటి మార్పు అనేది రేపు చోటు చేసుకోబోతుందో. ఈ యొక్క వృషభరాశి వారికి ఒక స్త్రీ వల్ల ఎటువంటి ఊహించిన మార్పులు రాబోతున్నాయో, వారి జీవితంలో ఏం జరగబోతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కొత్తగా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.